Hi అందరికీ, welcome back again to Degree Empire. Today we are going to discuss this question from third semester mathematics. That is చూడండి, if f is differentiable at a, then show that f is continuous at a అని చెప్పేసి అడుగుతుండు. But before that, what if I tell you మీరు జస్ట్ 3rd sem మ్యాథ్స్ని 4 అవర్స్లో మొత్తం చదివేసేయచ్చు కంప్లీట్ పాస్ కానికే, లేదంటే ఒక 10 అవర్స్ వరకు చదివితే ఫుల్ సిలబస్ అనేది కవర్ చేసి 80% ప్లస్ స్కోర్ చేయొచ్చు అరౌండ్. పేపర్ ఈజీగా వస్తే అయితే ఇంకా ఎక్కువ మార్క్సే. అమేజింగ్ కదా. సో అయితే మన దగ్గర complete 5th semester physics and maths syllabus and 3rd సెమ్ది physics and maths full syllabus అనేది లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్తో కంప్లీట్ చేస్తున్నాం. paid classes ఉంటాయి అవి. So live classes Zoom app పైన and recorded already available recordeds కూడా కొన్ని ఉంటాయి. సో అవన్నీ కలిపి మీరు ఫుల్ సిలబస్ని జస్ట్ అరౌండ్ ఒక 10 అవర్స్లో కంప్లీట్ చేసేయచ్చు. ఎవరైనా పాస్ అవ్వాలి అని అనుకుంటే కూడా లీస్ట్ ఎఫర్ట్స్ పెట్టి ఎట్లా పాస్ అవ్వాలి అనేది కూడా డీటెయిల్గా మనం అక్కడ డిస్కస్ చేస్తాం. మీరు ఈ వీడియోని even one day before exam చూస్తున్నా కూడా మీరు ఎట్లా పాస్ అవ్వాలి అనేది డీటెయిల్డ్ స్ట్రాటజీ ఇస్తాను నేను. సో మీరు ఆ paid classes జాయిన్ అవ్వాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. Instagram ID samee.na278 అని చెప్పేసి ఉంటుంది. Gmail చేయాలి, మెయిల్ అయినా చేయండి, లేకపోతే మెసేజ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నామని, లేదంటే అది bsameena278@gmail.com అని చెప్పేసి మెయిల్ ఐడి ఉంది నాది. అండ్ ఒకవేళ లింక్ త్రూ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను కింద కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, లేదంటే ఛానల్ అబౌట్ సెక్షన్లో కూడా మీకు లింక్ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Paid classes with minimum efforts smart work ఎట్లా చేయాలి, స్మార్ట్ వర్క్తో మనం ఎక్కువ స్కోర్ ఎట్లా చేయాలి అనేది కంప్లీట్ ఉంటుంది. సో చాలా మంచి ఎఫెక్టివ్ క్లాసెస్ ఉన్నాయి అవి, you can consider joining. So క్వశ్చన్లో చూడండి, f అనేది differentiable అని చెప్పేసి ఇచ్చిండు ఫస్ట్ పాయింట్ ఏ దగ్గర. అయితే f అనేది differentiable, డిఫరెన్షియబిలిటీ డెఫినేషన్ని మనం థర్డ్ చాప్టర్లో చదువుతాం. ఏంటది, ఏదైనా ఒక function f అనేది differentiable అయితే దాని డిఫరెన్షియేషన్ వాల్యూని f డాష్తో రిప్రజెంట్ చేస్తాం కదా. పర్టికులర్ పాయింట్ ఏ అంటున్నాం కాబట్టి f dash of a is equal to ఏమని రాస్తాం మనం, limit x tends to a f of x minus f of a by x minus a అని రాస్తాం. ఇది నార్మల్ డిఫరెన్షియేషన్ యొక్క డెఫినేషన్. సో ఈ డెఫినేషన్తో ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్లో f అనేది differentiable అని ఇచ్చిండు కాబట్టి ఇది రాసేయచ్చు. దీన్ని యూజ్ చేసి f continuous అని షో చేయాలంట. f continuous అని షో చేసే కంటే ముందు f continuous అయితే దాని డెఫినేషన్ ఎట్లా రాస్తాం అనేది మనకు తెలియాలి. ఏం రాస్తాం, నార్మల్గా continuous సెకండ్ చాప్టర్లో చదువుతాం. Limit x tends to a దగ్గర f of x value exist అవుతుంది. ఎగ్జిస్ట్ అయ్యి that is nothing but the f of a లాగా ఉంటుంది. That is చూడండి, limit x tends to a f of x is equal to f of a లాగా రాయగలిగితే function అనేది continuous అని చెప్పేసేయచ్చు. సో ఇప్పుడు చూడండి, f అనేది differentiable ఇస్తే ఇది రాసుకున్నాం, దీని నుంచి ఇది షో చేసేస్తే f అనేది continuous లాగా షో చేసినట్టు అయిపోద్ది.
కాబట్టి limit x tends to a f of x minus a f of a by x minus ఏని యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు f అనేది differentiable ఇచ్చినందుకు దీన్ని యూజ్ చేసుకుంటుంటే నాకు ఏం కావాలి యాక్చువల్గా limit f of x కావాలి, x tends to a f of x కావాలి. f అనేది differentiable ఇచ్చిండు కాబట్టి దీన్ని రాసేసినాం మనం, దీన్ని యూజ్ చేసేయచ్చు ఫర్దర్గా. ఇది ఎగ్జిస్ట్ అవుతుంది అండ్ ఒక ఫినైట్ వాల్యూ ఉంటేనే f అనేది differentiable. నెక్స్ట్ నార్మల్గా ఫంక్షన్ తీసుకుందాం మనం. ఇప్పుడు ఈ ఫంక్షన్కే f of ఏని అడిషన్ అండ్ సబ్స్ట్రాక్షన్ చేద్దాం. ఎందుకు అని అంటే ఆల్రెడీ f అనేది differentiable ఇచ్చిన ఈ పాయింట్ని యూజ్ చేసుకోవాలి. ఇది యూజ్ చేసుకోవాలి అని అంటే f of x minus f of a ఉండి సంథింగ్ ఉండాలి కాబట్టి నేను f of ఏని యాడ్ అండ్ సబ్స్ట్రాక్షన్ చేస్తున్నా. ఇది ఒకటే కీ ఇంకా ఈ ఆన్సర్కి, రిమైనింగ్ అంతా ఈజీగా ఉంటుంది. ఉన్న తర్వాత ఇప్పుడు దీనికి నేను ఇప్పుడు ఏం చేస్తాను, లిమిట్ని అప్లై చేస్తాను. ఎందుకు ఆ ఫార్ములా యూజ్ చేసుకోవడానికి, ఇది యూజ్ చేయడానికి. కానీ ఇది యూజ్ చేసే కంటే ముందు దీనికి ఎక్స్ మైనస్ ఏతో మల్టిప్లై అండ్ అడిషన్ కూడా చేస్తే బెటర్ ఉంటుంది మనకి. కాబట్టి చూడండి, f of x is equal to ఈ థింగ్ ఉంది కదా, ఇది తీసుకొని దీనికి ఎక్స్ మైనస్ ఏని మల్టిప్లై అండ్ డివైడ్ చేస్తాను నేను. చూడండి, x minus a by x minus a into f of x minus f of a చేస్తాను. ఈ ప్లస్ ఎఫ్ ఆఫ్ ఏని సపరేట్ రాస్తున్నా. ఈ రెండు తీసుకొని ఈ దీంతో మల్టిప్లై అండ్ డివైడ్ చేసిన అంతే. నెక్స్ట్ ఇప్పుడు లిమిట్ తీసుకుంటా both the sides. Limit x tends to a f of x is equal to limit x tends to a, ఈ మొత్తం దానికి limit x tends to a x minus a by x minus a into f of x minus f of a plus f of a. మొత్తానికి లిమిట్ అప్లై చేసినట్టు కదా, ఆర్హెచ్ఎస్ మొత్తానికి ఎల్హెచ్ఎస్ మొత్తానికి. నెక్స్ట్ ఇప్పుడు ఈ లిమిట్ని నేను సపరేట్ సపరేట్ రాస్తా ఫస్ట్. సో అయితే చూడండి, ఇంత థింక్ ఒకసారి రాసి దీనికి ఒకసారి రాస్తా, limit x tends to a f of a అని రాసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఈడ కూడా ఈ ఒక్కదానికి సపరేట్గా అండ్ రిమైనింగ్ థింగ్కి సపరేట్గా రాసేయచ్చు. That is చూడండి, నేను ఏమంటున్నా అంటే ఎక్స్ మైనస్ ఏ ఉంది, ఈ డినామినేటర్లో ఉన్న ఎక్స్ మైనస్ ఏని ఈడ పక్కన పెట్టుకొని దీనికి సపరేట్గా దీనికి సపరేట్గా లిమిట్ రాస్తా అంటున్నా నేను. So limit x tends to x minus a into limit x tends to a f of x minus f of a by x minus a అని రాయొచ్చు. రాసిన తర్వాత ఈ సెకండ్ థింగ్ అనేది ఆల్రెడీ డిఫరెన్షియేషన్ వాల్యూ, ఇది ఎగ్జిస్ట్ అవుతుంది, ఇది ఎగ్జిస్ట్ అవుతుంది some value. Next limit x tends to a అన్నప్పుడు ఏంటి, ఎక్స్ ప్లేస్లో ఏ పెట్టమని. సో నేను ఇక్కడ ఎక్స్ ప్లేస్లో ఏ పెట్టినా అనుకో, ఏ మైనస్ ఏ వస్తుంది. ఏంటి a minus a, 0 0 into ఇక్కడ ఒక సంథింగ్, ఒక సమ్ ఫినైట్ వాల్యూయే, 0 ఇంటూ ఇక్కడ సంథింగ్ ఉంటుంది, plus limit x tends to a f of a. యాక్చువల్గా ఎక్స్ ప్లేస్లో ఏ పెట్టమని, ఇక్కడ ఇంకా పెట్టడానికి ఎక్స్ ఏం లేదు, జస్ట్ ఆ ఫంక్షన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఏ ఉంది కాబట్టి ఎఫ్ ఆఫ్ ఏనే ఉంటుంది. సో ఆర్హెచ్ఎస్ మొత్తంలో మనకి 0 into something plus f of a వచ్చింది.
That is 0 plus f of a లాగా. సో దాన్ని 0 యాడ్ చేసిన చేయకపోయినా ఒకటే కాబట్టి ఎఫ్ ఆఫ్ ఏ లాగా రాసినాం. ఇది ఆర్హెచ్ఎస్. నెక్స్ట్ ఎల్హెచ్ఎస్ చూస్తే limit x tends to a f of x అని ఉంది, అది తెచ్చి నేను ఇక్కడ రాసిన. So therefore limit x tends to a f of x is equal to f of a అని రాసేయచ్చు. ఇది ఎగ్జిస్ట్ అయింది కాబట్టి ఎఫ్ అనేది కంటిన్యూస్ ఎట్ ఏ అని చెప్పొచ్చు, అంతే కదా. నార్మల్గా ఎఫ్ అనేది differentiable ఇచ్చిండు, సో ఇది యూజ్ చేయాలి. ఇది యూజ్ చేయడానికి నేను ఫంక్షన్ ఎఫ్ని f of a add and subtraction చేసి ఇది తెచ్చుకున్నా. నార్మల్ ఎక్స్ మైనస్ ఏతో అడిషన్ మల్టిప్లై అండ్ డివైడ్ చేసి normal solvation. It was a easy question, 4 మార్క్స్కి ఇంపార్టెంట్. సో డెఫినెట్గా ప్రాక్టీస్ చేయండి. సో మన ఛానల్ Degree Empire సంబంధించి ఆన్లైన్ పెయిడ్ క్లాసెస్లో మనం 5th semester maths physics and 3rd sem maths physics full syllabus cover చేసాం. జస్ట్ 4 అవర్స్లో పాస్ అయ్యేటట్టు అండ్ ఒక 10 అవర్స్ ఎఫర్ట్ వరకు పెడితే 80% ప్లస్ స్కోర్ చేసేటట్టు full preparation strategy and full syllabus explanations ఉంటాయి. So you can consider joining those classes. Join అవ్వాలి అని అనుకుంటే నాకు ఐదర్ ఇన్స్టాగ్రామ్లో లేదంటే ఇది నా Instagram ID samee.na278 అని చెప్పేసి, అండ్ ఇది మెయిల్ ఐడి, దీనికి మెయిల్ అయినా చేయొచ్చు మీరు జాయిన్ అవ్వడానికి క్లాసెస్. లేదంటే నేను కింద కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇచ్చిన ఆ లింక్స్ త్రూ కూడా జాయిన్ అవ్వచ్చు.